Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనకి medipally లో లగ్జరియస్ అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ సేల్కి వచ్చాయండి. డైరెక్షన్స్ అనేటివి చూపిస్తున్నాను చూడండి. వరంగల్ highway అండి. సో ఇక్కడ చూస్తున్నట్లయితే లెఫ్ట్ సైడ్ లో మనకి sampoornahotel ఉంది. ఈ sampoornahotel మనకి లేన్ పక్కనే చూసుకుంటున్నట్లయితే మనకి కమాన్ కనిపిస్తుంది. ఈ కమాన్ నుంచి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోపలికి వెళ్ళినట్లయితే మనకి ఫ్లాట్స్ అనేవి సేల్కి వచ్చాయి. సో ఈ కమాన్ పక్కనే యూనియన్ బ్యాంక్ అండి. సో ఇలా వెళ్తున్నాము. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే లెఫ్ట్ సైడ్ లో మనకి శ్రీ సాయి ఇంటీరియర్స్ అండ్ ఎంటర్ప్రైజెస్, ఎదురుగా చూసుకుంటున్నట్లయితే బాలాజీ రెసిడెన్సీ కనిపిస్తుంది చూడండి. సో లెఫ్ట్ సైడ్ లో మనకి చూసుకుంటున్నట్లయితే Ayyappa medical and general store కనిపిస్తుంది. ఇక్కడ చూపిస్తున్నట్లయితే చూడండి మనకి M K B R convention hall, A C convention hall. So right side లో వస్తుంది. సో నెక్స్ట్ దీనికి ఆనుకుని మనకి టెంపుల్ కూడా ఉంది చూడండి, పోచమ్మ టెంపుల్ నేను చూపిస్తున్నాను. సో రైట్ సైడ్ లో మనకి ఇక్కడ శ్రీ శ్రీ నల్ల పోచమ్మ దేవాలయం కూడా ఉంది. అండ్ ఇక్కడ మనకి మొత్తం రోడ్ చూడండి. అండ్ ఇక్కడ మొత్తం చాలా ఇండిపెండెంట్ హౌసెస్, apartments అనేటివి కూడా ఉన్నాయి. సో అలాగే మనకి ముందరకు వచ్చిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కమాన్ Shri Sai Nagar colony east. So దీంట్లో మనకి ఫ్లాట్స్ అనేటివి సేల్కి వచ్చాయి. సో మనకి ఎంకేబిఆర్ గార్డెన్ medipally peerzadiguda అండి. సో ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ శ్రీకృష్ణ స్టేషనరీ కూడా ఉంది చూడండి. అండ్ ఇది ఇప్పుడు మనం రైట్ సైడ్ లో తిరగాలి. సో ఇక్కడ ఒక బ్యానర్ ఉంది కదా, Shri Sai Nagar colony east welfare association community అని. సో ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకుంటున్నాం. సో రైట్ తీసుకొని స్ట్రైట్ కి వెళ్ళాలండి. సో స్ట్రైట్ గా వచ్చేస్తే మనకి రోడ్ నెంబర్ త్రీలో మనకి ఈ అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ అనేటివి ఉన్నాయి. డైరెక్షన్స్ మొత్తం చూసారు కదా. సో ఫైనల్ గా మనం అపార్ట్మెంట్ దగ్గర రీచ్ అయినాము. సో అపార్ట్మెంట్ ఎదురుగా చూసుకుంటున్నట్లయితే మనకి thirty feet road అనేది వస్తుందండి. ఇది HMDA అప్రూవ్డ్ అపార్ట్మెంట్. అండ్ ఇంటి ఎదురుగా చూసుకుంటున్నట్లయితే మనకి ప్రాపర్టీ ఎదురుగా మంచిగా ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. సో దీంట్లో కూడా చాలా ఫ్లాట్స్ అనేవి సోల్డ్ అవుట్ అయినాయి. ఓన్లీ ఫ్యూ ఫ్లాట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. శ్రీ సాయి ఎన్క్లేవ్ అండి. సరౌండింగ్స్ మొత్తం చూసుకోండి ఒకసారి. మొత్తం చూస్తున్నట్లయితే చాలా ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి. చాలా ప్రైమ్ లొకేషన్ అండి. సో మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వాకేబుల్ డిస్టెన్స్ లోనే ఉంది. అండ్ మనకి అపార్ట్మెంట్ ఎదురుగా చూసుకుంటున్నట్లయితే గార్డెనింగ్ కి స్పేస్ ఇచ్చారు. అండ్ ఓవరాల్ గా వెల్వేషన్ చూడండి, చాలా బ్యూటిఫుల్ గా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. శ్రీ సాయి ఎన్క్లేవ్ అండి ప్రాజెక్ట్ నేమ్ వచ్చి మనకి. And Shri Sai Nagar colony east road number three లో ఉందండి. అండ్ మనకి mkbrconvention హాల్ అయితే జస్ట్ పక్కన చూపించాను కదా. అయితే ల్యాండ్ ఏరియా వచ్చి four hundred square yards.
అండ్ మనకి ఫ్లాట్ ఫేసింగ్ వచ్చి East and west facings అండి. అండ్ మనకి అపార్ట్మెంట్ ఎదురుగా thirty feet road. So మనకి టోటల్ గా స్టిల్ట్ ప్లస్ ఫైవ్ అండి, స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్. సో మొత్తం ఇప్పుడు పార్కింగ్ ఏరియా చూపిస్తున్నాను. సో ఇక్కడ parking area as per the norms ఇక్కడ మొత్తం మనకి సెట్ బ్యాక్ అనేది ఇచ్చారు. అండ్ మనకి గార్డెనింగ్ కూడా పెట్టారు. ప్రతి ఫ్లాట్ కి మనకి మంచిగా స్పేషియస్ పార్కింగ్ ఏరియా అనేది ఇచ్చారు. So each and every floor కి మనకి ఒక ఫ్లాట్ కి మనకి పార్కింగ్ ఏరియా అనేది ఉంది. సో మనకి ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ అండ్ పవర్ బ్యాకప్ కూడా చూపిస్తాను. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి చాలా క్వాలిటీ లిఫ్ట్ అనేది పెట్టారు. సో లిఫ్ట్ కి మొత్తం మనకి గ్రానైట్స్ అనేటివి పెట్టారు చూడండి మంచిగా. అండ్ ఇటు సైడ్ చూసుకుంటున్నట్లయితే మనకి steps area. So parking area మొత్తం చూడండి. ఎదురుగా చూసుకుంటే మనకి సెక్యూరిటీ రూమ్. సో అక్కడ మనకి పవర్ బ్యాకప్ జనరేటర్ ఇచ్చారు. And rain water harvesting and మనకి బోర్ అండ్ సంప్ కూడా చూపిస్తున్నాను చూడండి. సో అక్కడ చూసుకుంటే మనకి బోర్ అండ్ సంప్ కూడా ఉంది. రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ కూడా పెట్టేశారు. అండ్ ఇక్కడ మనకి స్టేర్ కేస్ అండి. సీసీటీవీస్ కూడా చూస్తున్నట్టయితే మనకి పైన సీసీటీవీ కెమెరాస్ కూడా ఉన్నాయి. ఇది twenty four by seven available లో ఉంటుందండి. సో ఇది మనకి స్టెప్స్ ఏరియా. స్టెప్స్ కి కూడా చూస్తున్నట్టయితే మంచిగా క్వాలిటీ గ్రానైట్స్ అనేటివి పెట్టారు. అండ్ స్టెయిన్లెస్ స్టీల్స్ అనేటివి పెట్టారండి. సో మొత్తం సరౌండింగ్స్ చూపిస్తున్నాను. సో దీంట్లో మనకైతే UDS వచ్చి అన్డివైడెడ్ షేర్ వచ్చి ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. సో డిలే చేయకుండా మొత్తం పార్కింగ్ ఏరియా చూసారు కదా, మనం పైకి వెళ్దాము. సో ఫైనల్ గా మనం థర్డ్ ఫ్లోర్ లో ఉన్నామండి. ఆపోజిట్ సైడ్స్ లో మనకి ఫ్లాట్ అనేటివి ఉన్నాయి. సో ఇక్కడ ఎదురుగానే మనకి లిఫ్ట్ అండ్ ఇక్కడ కారిడార్ స్పేస్ చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉందండి. సో డిలే చేయకుండా మనం ఫ్లాట్ దగ్గరికి వెళ్దాం. అండ్ చౌక్ డోర్ మొత్తం చూసుకుంటున్నట్లయితే క్వాలిటీ అండి. అండ్ చాలా క్వాలిటీ మెయింటైన్ చేశారు. సో మొత్తం డిజైనింగ్ మొత్తం చూడండి చాలా బాగుంది. సో డిలే చేయకుండా మనం లివింగ్ స్పేస్ చూద్దాము. సో లివింగ్ స్పేస్ లో మనకి వెంటిలేషన్ పర్పస్ విండో ఇచ్చారు. స్లైడింగ్ టైప్ విండో అండి. యూపీవీసీ విండోస్ పెట్టారు. అండ్ మనకి చూడండి మొత్తం మంచిగా టైల్స్ అనేవి వేసి మంచిగా ఉంది. అండ్ వెంటిలేషన్ అయితే ప్రెసెంట్ ఎటువంటి లైటింగ్స్ లేకుండా ఈ వీడియో చేస్తున్నాం కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి టీవీ పాయింట్ అండి. సో నెక్స్ట్ ఇప్పుడు మనము dining area and kitchen area cover చేద్దాము. అయితే ఇది మనకి టూ ఫ్లాట్స్ అండి. ఈచ్ ఫ్లోర్ లో మొత్తానికి టెన్ ఫ్లాట్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ కొన్ని ఫ్లాట్స్ అయితే సేల్ అయినాయి, మిగతా కొన్ని ఉన్నాయి. సో డిలే చేయకుండా ఈ ఫ్లాట్ కూడా మీ సొంతం చేసుకోండి. ఇక్కడైతే మనకి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. వాష్రూమ్ లో మంచిగా టైల్స్ అనేటివి పెట్టారండి. సో మంచిగా బటర్ఫ్లై గా ఉంది. అండ్ ఇక్కడ మనకి వాష్ బేసిన్ కి పాయింట్ ఇచ్చారు, మంచిగా టైల్స్ పెట్టారు. వాష్ బేసిన్ పైన చూసుకుంటే ఏమైనా పాత సామాన్లు పెట్టుకోవడానికి మనకి స్పేస్ అనేది ఇచ్చారు. మనకి ఇక్కడ next kitchen area. So kitchen area చూడండి మంచిగా ఎల్ షేప్ లో ఉంది. సింక్ పెట్టారు. వెంటిలేషన్ అయితే చాలా బాగుందండి. యూపీవీసీ విండోస్ అనేటివి పెట్టారు. సో స్టిల్ట్ ప్లస్ ఫైవ్ అండి. ఈచ్ ఫ్లోర్ లో టూ ఫ్లాట్స్. అయితే మనకి ఎస్ఎఫ్టీ వచ్చి one thousand one hundred and thirty S F T and hundred percent vastu two B H K flat అండి. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. కిచెన్ ఏరియాలో మనకి సెల్ఫ్ ఇచ్చారు, సజ్జా కూడా ఇచ్చారు. అండ్ కిచెన్ ఏరియా ఆనుకుని మనకి యూటిలిటీ ఏరియా అని ఉంది. ఇక్కడ నుంచి మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. వాషింగ్ మిషన్ కి కావాల్సిన సామాన్లు పెట్టుకోవడానికి మనకి సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ ఇప్పుడు మనం బెడ్రూమ్స్ అనేది కవర్ చేద్దాము. అయితే మెయిన్ రోడ్ కి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అండి. Near to Uppal metro station just five kilometres. Sage International School చూసుకుంటున్నట్టయితే one kilometre distance లో వస్తుంది. అండ్ మనకి కమిషనర్ ఆఫీస్ కూడా ఉందండి. hmda లేఅవుట్ కూడా చూపిస్తాను మీకు వెనకాల. And highway main road just five hundred to six hundred meters. Master bedroom అంటే మాస్టర్ బెడ్రూమ్ లో మనకి సెల్ఫ్ ఇచ్చారు, విండో ఇచ్చారు, అటాచ్డ్ వాష్ వాష్రూమ్. వాష్రూమ్ లో టైల్స్ వర్క్ కూడా చాలా బాగా చేశారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్ కి డోర్ చూసుకుంటే చాలా క్వాలిటీ డోర్స్ అనేటివి పెట్టారండి. చాలా మంచిగా డిజైన్ తో పెట్టారు. సో మనకి ఇక్కడ అంటే డైనింగ్ ఏరియా చూపించాను కదా, డైనింగ్ ఏరియాకి ఇక్కడ మనకి ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి సెల్ఫ్స్ కూడా పెట్టారు. ఇంటీరియర్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. అసలు ఎటువంటి వెంటిలేషన్ లైటింగ్స్ లేకుండా వీడియో చేసినాం కాబట్టి వెంటిలేషన్ అయితే చూసుకుంటున్నారు కదా, చాలా బాగుందండి. ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో చూసుకుంటున్నట్లయితే మనకి సెల్ఫ్స్ ఎంత బాగా ఇచ్చారు కదా. అండ్ మనకి వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు. అండ్ అటాచ్ మనకి బాల్కనీ ఏరియా అనేది ఇచ్చారు. సో ఈ బాల్కనీ ఏరియా దగ్గర చూసుకుంటే మంచిగా గ్లాస్ తో మనకి మంచిగా డెకరేట్ చేశారు. అండ్ అపార్ట్మెంట్ ఇక్కడ నుంచి చూసుకుంటే చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అవన్నీ కనిపిస్తున్నాయండి ఓవరాల్ గా. సో అక్కడ మొత్తం బిల్డింగ్స్ చూస్తున్నారు కదా, చాలా మనకి apartments అనేవి కనిపిస్తున్నాయి. అండ్ ఇది మనకి వచ్చి Amenities వచ్చి parking area, transformer, individual bore అండి. అండ్ మనకి దీంట్లో మున్సిపల్ డ్రింకింగ్ వాటర్ కూడా కనెక్షన్ ఇచ్చారు. లిఫ్ట్, కాంపౌండ్ వాల్ అంటే power backup, watchman room. And ఇది మనకి మొత్తం red brick and sand use చేశారండి. ఈచ్ అండ్ ఎవ్రీ మెటీరియల్ వచ్చి మనకి క్వాలిటీతో యూస్ చేశారు. So Warangal highway road, Medipally sampoornahotel పక్కన లేన్ లోనే మనకి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోపల ఈ ప్రాపర్టీ అనేది ఉంది. సో టెర్రస్ వెళ్ళి కవర్ చేద్దాం. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాము. రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా కవర్ చేశారు. ఓవరాల్ గా లొకేషన్ చూసుకోండి. సో చాలా మొత్తం మొత్తం బిల్డింగ్స్ అవన్నీ కనిపిస్తున్నాయి. అండ్ టెర్రస్ చూసినా చాలా స్పేషియస్ గా ఉందండి. చూడండి, మొత్తం లొకేషన్ చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉందండి. అండ్ మనకి ఇక్కడ చూసినట్లయితే చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉన్నాము. సో అక్కడ సైడ్ మీరు కొంచెం జూమ్ చేసి చూస్తే అక్కడ మనకి వరంగల్ highway అనేది కనిపిస్తుంది. గైస్, మొత్తం ఫ్లాట్ అనేది చూసారు కదా, చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. సో క్వాలిటీకి ఏమాత్రం తగ్గకుండా క్వాలిటీ మంచిగా బ్రాండెడ్ క్వాలిటీతో మనకి ఫ్లాట్ అనేది కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నారు. అండ్ మనకి medipally sampoornahotel పక్కన లేన్ లోని కాబట్టి మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అని కూడా చెప్పవచ్చు. ఇంత మంచి ఫ్లాట్ ఇంత తక్కువ బడ్జెట్ కి ఇస్తున్నారు. సో డిలే చేయకుండా ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకుందాము. అంతకన్నా ముందు చాలా మంది వీడియో చూస్తున్నాం కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లయితే దయచేసి please like, share and subscribe. And దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు four thousand five hundred per S F T అంటున్నారు. టోటల్ గా మనకి one thousand one hundred and thirty S F T ఉండి టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. అయితే పర్ ఎస్ఎఫ్టీ వచ్చి మనకి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటున్నారు, నెగోషియబుల్. సో మనకి Amenities కి వచ్చి త్రీ Lakhs అండి ఫిక్స్డ్. సో ఇది ఏమైనా డౌట్స్ ఉన్న డైరెక్ట్ బిల్డర్ నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే చేసిన డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రమోషన్స్ కోసం నాతో కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, పర్ ఎస్ఎఫ్టీ వచ్చి four thousand five hundred negotiable. Thank you.